స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలకు పెద్దలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, అంగన్వాడీ మన బిడ్డను మన కోడలు గర్భవతిగా ఎప్పుడైతే అవుతుందో ఆ మరుక్షణం నుంచి ఆమె ఎట్లాంటి ఆహారం తీసుకుంటుందో కలిసిపోతుంది అని అనునిత్యం అనుక్షణం మరో అమ్మలాగా మారి అంగన్వాడి అంగన్వాడి అనేది మనల్ని నిత్యం అనునిత్యం మనల్ని గమనించేది అంగన్వాడీ మేడం. ఇట్లాంటి అంగన్వాడీ గొప్పది. ప్రతి బిడ్డను తల్లి ఎంతసేపు చూస్తుందో ఏం తింటుందో అని పట్టించుకోకపో మాకన్నా ప్రేమగా మీరు చూసుకొని వాళ్ళకు అన్నం పెట్టి ఆదరిస్తుంటారు. ప్రతి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళకు పౌష్టిక ఆహారాన్ని ఇచ్చి వాళ్ళను అనుక్షణం మీరు మరో అమ్మలాగా కాపు కాస్తున్నందుకు మీ అందరికీ thank you so much. నేను మాటల కంటే ఒక చిన్న పాట రూపంలో మీ అందరికి తెలియజేయాలనుకుంటున్నాను. అంగన్వాడి బడిరా ఇది అమ్మలాంటి ఒడిరా, అంగన్వాడి బడిరా అంగన్వాడి అబ్బా అంగన్వాడి బడిరా ఇది అమ్మ పసిపాపల బడిరా పవిత్రమైన గుడిరా, నేర్పించి అజ్ఞానం తొలగించి విజ్ఞానాన్ని అందించు. అంగన్వాడి బడిరా అది అమ్మలాంటి బడిరా, పసిపాపల బడిరా పవిత్రమైన గుడిరా, అంగన్వాడి బడిరా అది అమ్మలాంటి బడిరా, పసిపాపల బడిరా పవిత్ర. Thank you so much. Thank you giving this opportunity.
Thank you madam. మీరు పొందుతున్నటువంటి లబ్ధిని మాకు మాటల రూపంలోనే కాదు పాటల రూపంలో కూడా అందించినందుకు thank you madam. So కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎవరో చిన్న ఏజ్లో హార్ట్ స్ట్రోక్తో చనిపోయిండు అంటే కూడా సార్ తను వచ్చేసి అరే మా ఇంట్లో ఆయన చనిపోయిండు, నేను అర్జెంటుగా వెళ్ళాలని నరేష్ అన్నాడు. తర్వాత ఒక మన జగిత్యాల వాసులు వేరే దేశంలో హత్య కూడా ప్రత్యక్షంగా చూసినాం sir. Thank you very much sir. So sir ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
పోషణ పక్షం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ఈ శాఖకు సంబంధించి.
యాభై వేల రూపాయలు
గన్నెబోయిన లక్ష్మి,
మధ్యలో
పెద్ది మల్లేశం.
పట్టుకో పట్టుకో.
అందరు థమ్స్ అప్. మేడం జరగమని.
మంత్రి గారి పేరు, మన ఎమ్మెల్యే గారి పేరు,
మేడం. Lakshman Kumar sir.
మన ప్రధానమంత్రి పేరు,
Modi
మన డిడబ్ల్యూ సార్ పేరు.
Naresh sir. Sir.
Thank you. Metpally తొందరగా.
ఏ
వస్తుందా? లైట్ వస్తుందా ఇంకా?
ఏ కవర్ అవుతుంది నాకు అంత పెద్ద తీస్తలేదు. పంపిస్తారు. Naresh sir, Naresh sir,
madam నలభై రకాల నలభై పిల్లలకు ఏ విధంగా రుచికరమైన చేయాలనేది లబ్ధిదారులకు మేము అవగాహన కల్పిస్తున్నాం మేడం. నెలలో మొదటి వారంలో బాలామృతము నాలుగు ఎగ్స్ చొప్పున నెలకు పద్దెనిమిది ఎగ్స్ బాలామృతం ఇచ్చి రకరకాల ఇవన్నీ ఇవే సార్. బాలామృతంలో వేయించిన గోధుమలు.
Naresh sir.
చాలా గ్రేట్ అది. ఎందుకంటే నిజానికి మీరే ప్రథమ గురువులు, తర్వాత మీరే వారు గర్భంలో ఉన్నప్పుడు కూడా వారి ఆరోగ్యాన్ని సంరక్షించిన వాళ్ళు కూడా మీరే. ఆ తల్లులకి ఏదైతే మీరు భోజనం ఇస్తారో, పోషకాహారం ఇస్తారో, పాలు ఇస్తారో, గుడ్డు ఇస్తారో అవన్నీ తీసుకుని ఆ పిల్లలు ఆల్రెడీ వాళ్ళ తల్లి గర్భంలో ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మీ పాఠశాలకు వస్తున్నారు. సో వీరందరినీ సంరక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తి నిర్వర్తిస్తున్న డిడబ్ల్యూ గారికి అభినందనలు తెలియజేస్తూ thank you.
చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కు మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు మీ దగ్గర పెట్టి వారికి సంబంధించిన వ్యవసాయ పనులు కానీ ఇతర పనులకు వెళ్తూ ఉంటారు. మరి అంత గొప్పగా పిల్లలను మోటివేట్ చేసి ఆ విధంగా పిల్లలు పాడే విధంగా కానీ, ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా కానీ మీరు శిక్షణ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచనతో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీకి సంబంధించిన పిల్లలందరూ కూడా యూనిఫామ్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ జిల్లాకు సంబంధించిన అంగన్వాడీ చదువుకు స్కూల్లో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా, ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలందరికీ కూడా సమయ సరైన టైంలో రాష్ట్ర ప్రభుత్వం యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి నర్సరీ పరంగా ఇప్పుడే మా మేడం చెప్తున్నారు, విప్ గారు మీరు ఒక మా సూచన చేయండి పేరెంట్స్ అందరికీ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరికీ. మేడం మొదటి నుంచి కూడా కొంచెం ప్రభుత్వ పరంగా సంక్షేమ పరంగా ప్రో యాక్టివ్ ఉంటుంది మేడం. ఎప్పుడు కూడా ఏది మంచి జరుగుతున్న విషయంలో మరి ఆ విషయం సందర్భంగా మేడం నేను రిక్వెస్ట్ చేసి ఏంటంటే, చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అంగన్వాడికి సాధ్యమైనంత వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము మన పిల్లలను సాధ్యమైనంత అంగన్వాడీ సెంటర్లకు పంపించే ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వంగా రిక్వెస్ట్ చేసుకుంటూ, ప్రభుత్వ పరంగా మీరు ఏదైతే పిల్లలకి ఇవ్వాల్సిన పోషణ పరంగా మంచి భోజనం, మంచి డైట్ కానీ, అదేవిధంగా వాళ్ళకు చదువు పరంగా అడ్వాన్స్గా నర్సరీ అంటే అప్పటి నుంచే బేసిక్ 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 స్టార్ట్ అవుతుంది. పిల్లల్ని ఏ విధంగా మోల్డ్ చేసే విషయంలో మన అంగన్వాడీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా వెల్ క్వాలిఫైడ్ ఉంటారు. చాలామంది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో నర్సరీ అంటే అంగన్వాడీకి సంబంధించిన టీచర్స్ వెల్ క్వాలిఫైడ్, ఎందుకంటే బాగా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారు, కష్టపడి మన పిల్లలాగా చూసుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం మీద అధికారుల పర్యవేక్షణ ఉంటుంది, జిల్లా స్థాయి మధ్య అధికారుల పర్యవేక్షణ ఉంటుంది, కలెక్టర్ గారి పర్యవేక్షణ ఉంటుంది. మాలాంటి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కూడా కూడా అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేస్తుంటాం. అందుకే జాగ్రత్తగా ఆ రోజు ఆ పిల్లలకి ఏ డైట్ ఉంది, ఏ భోజనం పెట్టాలనే విషయంలో కానీ, ఆ పిల్లలకు ఆ రోజు ఏ చదువు విషయంలో ఎక్స్ప్లెయిన్ చేసే విషయంలో కానీ, ఆ ఉన్న ఎంతమంది అయితే పిల్లలు అంతమంది చాలా జాగ్రత్తగా చూసుకుంటారంటే సందర్భంలో అనేక మీటింగ్స్లో మేము గ్రామాల్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్లో విజిట్ చేసినప్పుడు చాలామంది అంగన్వాడీ సోదరి మనం రిక్వెస్ట్ చేసిన ఒకటే, సార్ మాకు కొత్త బిల్డింగ్ లేదు, మౌలికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తుంటారు. నేను తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడికి ఇంత పెద్ద ఎత్తున మన గొప్పగా ఇంత మంచి కార్యక్రమాన్ని మా నరేష్ గారు మరి ఇంత ఆలోచన చేసి ప్రభుత్వ కార్యక్రమం ఇంప్లిమెంటేషన్లో మా జేసీ గారు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడెక్కడైతే అంగన్వాడీకి సంబంధించిన పిల్లలు ఎక్కువ ఉండి టీచర్స్ మంచి బోధన చేసినప్పుడు మౌలికమైనటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే వారికి రూమ్ ఇవ్వడం, రూమ్ అడిషనల్ రూమ్ కావాలన్నా, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ, టాయిలెట్స్ ప్రాబ్లమ్స్ ఉంటే తక్షణమే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురండి మేడం. నా సంబంధించిన విప్గా నేను గవర్నమెంట్లో ఉన్నాను మేడం, నా దృష్టికి తీసుకొచ్చిన సాధ్యమైనంత వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం మేడం. దయచేసి నా రిక్వెస్ట్. ఎందుకంటే చాలామంది నరేష్ గారు చెప్తున్నారు, మండలానికి నాలుగు అంగన్వాడీ సెంటర్స్ కోసం ఇస్తానని చెప్పి ప్రభుత్వం చెప్తున్న విషయం మనం చెప్తున్నాడు. ఏదేమైనా కూడా ఇంకా మిగిలిపోయిన ఏదున్నా కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీరు మా పిల్లలకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ వివిధ హోదాలో ఉన్నటువంటి టీచర్స్ కానీ ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి మా సోదరి వాళ్ళు ఎవరైనా కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో కూడా అడిషనల్గా ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాడు, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆరు దివ్యాంగులకు ఆర్థికంగా పునరా పథకం కింద మంజూరు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు వ్యక్తిగతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా వారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ మన జిల్లాకు సంబంధించిన దివ్యాంగుల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఏదైతే ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీ కానీ ప్రభుత్వ పరంగా రావాల్సిన పథకాల విషయంలో కానీ జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ అందజేసే విధంగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా ఎలాంటి మంజూర్స్ వచ్చినా కూడా అందరి సమ సమ సమకాలికంగా పంపిణీ చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా అడిషనల్ జేసీ గారికి, నరేష్ గారికి, వివిధ గ్రామాలకి వచ్చినటువంటి మా అంగన్వాడీ అధికారులకు, సిబ్బందికి, ఆ పిల్లలకు, పిల్లల పేరెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.